హాయ్ అండి, మళ్ళీ మొన్న ఆయిల్ పట్టించామండి. ఈ పల్లీలు ఈ ఇయర్వి మా భాగానికి వచ్చే బస్తా పల్లీలు ఇస్తే వాటిని ఒలిచి ఈసారి నేను ఏమి వలవలేదండి, మొత్తం మా వారే ఒలిచారు. 12 నుండి 13 కిలోల పల్లీలు అయ్యాయి. అంటే పొట్టు తీసిన తర్వాత గింజలు. వీటిని 10 కిలోలు ఆయిల్ పట్టిస్తున్నాము. మిగిలినవి 2-3 కిలోల వరకు ఉన్నవి ఇంట్లో వాడుకోవడానికి పెట్టుకుంటున్నాము. మొత్తం పెడితే అండి పురుగు వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి నూనె పట్టించుకుంటే మంచిది కదా అని తీసుకెళ్ళాము అక్కడ చెక్క గానుగ దగ్గరికి. ఎప్పుడు అక్కడే పట్టిస్తూ ఉంటాము. ఆ పల్లీలు విత్ can అక్కడ వెయిట్ చూసిన తర్వాత దాంట్లో వేసేసాము. ఇది 1 అవర్ ప్రాసెస్ పడుతుంది. ఆ 1 అవర్ నేను అక్కడే కూర్చుంటాను. నైట్ సాటర్డే ఈవినింగ్స్ అలా వెళ్తాను షాప్కి. అక్కడే కూర్చొని ఇంకేమన్నా అవసరమైన సరుకులు కట్టించుకుంటూ ఆయిల్ పట్టే వరకు అక్కడే ఉంటాను. ఈ ఆయిల్ పట్టడానికి కేజీ గింజలకు వచ్చేసి 30 రూపీస్ తీసుకుంటారు. ఇదేనండి శ్రీ అన్నపూర్ణ చెక్కగానుగా, ఇక్కడే పట్టిస్తూ ఉంటాం. వీళ్ళ దగ్గర ఆయిల్స్ పట్టించినవి పట్టి మరీ అమ్ముతూ ఉంటారు. నువ్వుల నూనె, పల్లి నూనె, కుసుమ నూనె అన్ని రకాలు ఉంటాయి. ఆముదము, కొబ్బరి నూనె అన్నీ ఉంటాయి. వీళ్ళు పట్టి అమ్ముతూ ఉంటారు. అవసరమైనప్పుడు అలా కూడా తీసుకుంటూ ఉంటాను. పల్లీలు ఉన్నాయి కాబట్టి ఇలా పట్టించుకున్నాము. 30 రూపీస్ కేజీకి ఇవ్వాలి. తర్వాత దాంతోపాటు వచ్చే చెక్క కూడా మనకి ఇస్తారు. ఇది 5 kgs 240 వచ్చింది. తర్వాత ఇంకా కొంచెం వస్తుంది అని అనిపించి మళ్ళీ కొంచెం సేపు ఆన్ చేసి ఉంచితే మళ్ళీ కొంత వచ్చిందండి. ఈ చెక్క నేను ఈసారి తీసుకోలేదు. అంటే నేను 5 kgs వరకు వస్తుందండి చెక్క. ఒకేసారి తీసుకుంటే ఫంగస్ వస్తుంది మొక్కలకి వేయడానికి. అప్పుడు ఒక కేజీ అప్పుడు ఒక కేజీ తీసుకుంటానని చెప్పాను. ఈసారి మళ్ళీ కొంత ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ చూసాము. ఒక 200-300 వరకు వచ్చింది ఎక్స్ట్రా. అంటే ఇంకోసారి ఇంకా 10 నిమిషాలు 15 నిమిషాల కంటే ఎక్కువ మళ్ళీ తిప్పారు అన్నట్టు మిషను. దీన్ని చూడండి ఎంత చిక్కగా ఎలా కనపడుతుందో. దీన్ని తీసుకొచ్చి మనము ఒక 2-3 డేస్ కదిలించకుండా పెడితే అండి, ఇది పట్టేటప్పుడు దాంట్లో కొంత పల్లీలది ఒక చిక్కటి పిండి లాంటిది దిగుతుంది కదా, అది కింద ఉండిపోతుంది. తర్వాత మనము తీసి, నేను ఒక సాటర్డే అయితే ట్యూస్డే వరకు ఉంచాను. ఆ తర్వాత మనం వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుంటే ఆ కింద పేరుకుపోయింది సపరేట్ అవుతుంది అన్నట్టు. ఇది నేను వేరే క్యాన్లోకి షిఫ్ట్ చేస్తున్నాం మేము. ఆ కింద కనపడుతుంది చూసారా, ఆ మెత్తటి పొడి లాంటిది. అలా గ్రైండ్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో కొంచెం వస్తుంది ఎక్కువ, జల్లెడ పట్టినా కానీ మెత్తటిది దిగిపోతుంది అన్నట్టు. అది మనం ఇక్కడ సపరేట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ 4 kgs 200 grams వరకు వచ్చిందండి. అంటే 10 kgsకి దాన్ని బట్టి ఒక 2 కిలోల కంటే 2 కిలోల పావు అయితే 1 కేజీ నూనె వస్తుందండి. ఇది ప్యూర్గా మనం దగ్గరుండి పట్టించుకున్నది కాబట్టి ప్యూర్ ఆయిల్ అన్నట్టు. దీన్ని మనము మరీ ఎక్కువ ఎక్కువ వాడకుండా దాన్ని చూసి వాడుకుంటే, ఏదైనా మితంగా వాడుకుంటే మన ఆరోగ్యానికి మంచిదే కదండి. నేనైతే ఇలా పట్టిస్తూ ఉంటాను. తర్వాత కింద ఉన్నది చూసారా, దీన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇంకా దీన్ని కూడా ఇంకా కొంచెం ఒక గిన్నెలో పెడితే పై లేయర్ వస్తుంది, అది తీసుకోవచ్చు. దీనిలో ఏదన్నా స్వీట్ లాగా అలా చేసుకోవచ్చు. ఇలా దీన్ని కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఏదో విధంగా వాడచ్చు.